Welcome to JP News.
AP brand ఇమేజ్‌ను పెంచడం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 4 రోజుల దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసిందని వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. వెంకటగిరి టీడీపీ కార్యాలయం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో అన్ని వ్యవస్థలలో విధ్వంసం జరిగిందన్నారు. ఈ 4 రోజులు ఒకవైపు ప్రపంచంలోని ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులతో పాటు పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరుపుతూనే మరోవైపు రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులో విరామం లేకుండా సీఎం చంద్రబాబు పాల్గొని ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను కార్పొరేట్ దిగ్గజాల్లో బలంగా నాటారని పేర్కొన్నారు. రాష్ట్రంలోని వనరులతో పాటు నైపుణ్యం కలిగిన మానవ వనరులు, పౌరసేవలు, టెక్నాలజీ వినియోగం, స్పీడప్ డూయింగ్ బిజినెస్ తదితర అంశాలను సీఎం బృందం కార్పొరేట్ దిగ్గజాల ముందుంచిందని తెలియజేశారు. ప్రపంచ దేశాల నుంచి దావోస్కు వచ్చిన పెట్టుబడిదారులను ఆకట్టుకోవడంలో చంద్రబాబు సంపూర్ణంగా సఫలమయ్యారని కురుగొండ్ల రామకృష్ణ స్పష్టం చేశారు. వివిధ రంగాలకు చెందిన దాదాపు 15 ప్రపంచ అత్యున్నత వాణిజ్య సంస్థల అధిపతులతో సమావేశమై ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అనుకూలతలను సీఎం చంద్రబాబు వారికి వివరించారని తెలియజేశారు. వాణిజ్య అభివృద్ధికి, పారిశ్రామికవేత్తల కోసం రాష్ట్రం కొత్తగా తీసుకువచ్చిన పాలసీలు, స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికలు, పెట్టుబడిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాల గురించి సీఎం చంద్రబాబు వారికి తెలియజేయడం జరిగిందని వివరించారు. రాష్ట్రానికి వచ్చి వారికి ఉన్న అనుకూలతలను ప్రత్యక్షంగా పరిశీలించాలని వారిని ఆహ్వానించడం జరిగిందన్నారు. దీంతో పలు ప్రముఖ సంస్థలు రాష్ట్రంలో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ఆసక్తిని కనపరచడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ యువత ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేందుకు మన్నవరం ప్రాంతంలో హెలిప్యాడ్ తయారు చేసే పరిశ్రమ ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. వెంకటగిరిలో ఉన్న రెవెన్యూ ల్యాండ్ పరిశ్రమ ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారని, 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని కంపెనీలో వారీగా పెట్టుబడి వివరాలు తెలియజేశారు. చంద్రబాబు నాయకత్వంలో రానున్న రెండేళ్లలో ఏపీ రూపురేఖలు మారబోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు పప్పు చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు బీరం రాజేశ్వరరావు తదితరులు ఉన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన విజయవంతమైంది. అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలో ఏమైతే చెప్పాడో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా 5 లక్షల కోట్ల పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా వస్తూ ఉంది. గతంలో ఏమైంది చెప్పారో తూచా తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నిర్వీర్యమైపోయింది. ఎక్కడా కూడా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. 7 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడే అన్ని రకాలుగా మనం ఏమేం చేయాలనేది ప్రణాళిక తయారు చేసుకొని ఖచ్చితంగా చేసే విధంగా పయనిస్తూ ఉంది. ఇక్కడ మనకు కూడా పరిశ్రమలు అని చెప్పన్నాం. మన దగ్గరలోనే మన్నవరం ప్రాంతంలో BHL పక్కనే హెలిప్యాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా రాబోతూ ఉంది. కానీ పేరుకి చిత్తూరు జిల్లా అయినా మనం వెంకటగిరిలో దగ్గరగా ఉంది కాబట్టి మన వెంకటగిరి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన దగ్గర కూడా 1400 ఎకరాలు భూమి ఉందని చెప్పని కూడా ముఖ్యమంత్రి వారికి ఇచ్చున్నాం. అయితే అందులో ఫారెస్ట్ ఉంది, 1100 ఎకరాలు ఫారెస్ట్ ఉంది, 300 ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండే దానిలో అయినా కానీ ఏదో ఒకటి పెట్టాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందుకని రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు ప్రయత్నాలే చేయలే అసలు. వాళ్ళ పాటికి వాళ్ళు ఉండి ఏమేమి దోసుకుందాం దాచుకుందాం అనుకున్నారే కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రానికి పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ 5 సంవత్సరాలు ఏమి చేయని దానివల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.